Welcome to Edisangathi. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. నగరంలో రౌడీ ముఖాలు రెచ్చిపోతున్నారు. మొన్న మేయర్ పైన దాడి, ఈ రోజు ఒక లాయర్ పైన దాడి. కాసిం గారి పైన ఎక్కడైతే దాడి జరిగిందో వారి ఆఫీస్ ముంగటిని ఇక్కడ ఉన్నారు. లాయర్లు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం.
ఇవాళ నిజామాబాద్ నగరంలో సీనియర్ న్యాయవాది కాసిం గారు తన ఆఫీస్లో ఉన్న సమయంలో నిజామాబాద్ నగరంలో ఒక అధికార పార్టీ అండగా రౌడీ షీటర్లు ఇవాళ రౌడీ మాఫియా గుండాలు ఏదైతే ఉన్నారో ఆయనపై దాడి చేసి ఆయన యొక్క ఆస్తులు ధ్వంసం చేసి ఆయనపై హత్యాయత్నం చేయడం జరిగింది. ఏదైతే ఈ నిజామాబాద్ నగరంలో రౌడీ షీటర్లు విచ్చలవిడిగా విరగిపోతున్న తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, పోలీస్ యంత్రాంగం తక్షణమే చర్యలు తీసుకోవాలా. ఇవాళ న్యాయవాదులపై దాడులు చేస్తున్న సామాన్య ప్రజలకు ఎక్కడ రక్షణ ఉందో మేము డిమాండ్ చేస్తాం. తక్షణమే జిల్లా సిపి చర్యలు తీసుకోవాలా. నిజామాబాద్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత న్యాయవాదులపై రాష్ట్ర వ్యాప్తంగా దాడులు అనేకమైన. నిజామాబాద్ నగరంలో రౌడీలు గుండాలు ఇవాళ దేశంలో విరమిస్తున్న తరుణంలో ఇవాళ న్యాయవాదుల దాడులు జరగడం మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా మేము న్యాయవాదుల పక్షాన ఉద్యమాన్ని మరింత ఉద్యమం చేస్తాం. ఏదైతే న్యాయవాదుల పక్షాన మేము ప్రత్యేక రక్షణ చట్టం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నిర్ణయిస్తున్నాం. పోలీసులు తక్షణమే చర్యలు తీసుకోవాలా. వారిపై హత్యాయత్నం 307 కింద సెక్షన్ నమోదు చేసి తక్షణమే అరెస్ట్ చేసి శిక్ష చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మా సీనియర్ న్యాయవాది ఖాసిం పై అటాక్ చేసిన అటాక్ కి కారణం ఏంటంటే వాళ్ళకి ప్రాపర్టీ కొనేది ఉంది, ఆయన అమ్మడానికి సిద్ధంగా లేడు. పక్కోళ్ళిద్దరిని కూడా వాళ్ళు కొట్టి చేసి అమ్మిపించిండ్రట. ఈయనపై కూడా అదే అంటే మెథడ్ ఫాలో అవుదాం అనుకున్నారు. కానీ కాసిం రెజిస్ట్ చేసినందుకు ఆయనపై హత్యాయత్నం చేసిండ్రు. ఆ ముగ్గురు దుండగులు ముకర్రం, ముజాహిద్ అండ్ అర్షద్ పై 307 కేసు వేయాలా. మేము ఆల్రెడీ ఏసీపీ గారికి మాట్లాడినాము. ఏసీపీ గారు I hope he responds positively because intent is sufficient to make out an offence under 307. And
చూశారుగా మిత్రులారా, నగరంలో కాసిం గారి పైన దాడి చేసిన ఆఫీస్ ఇదే. మొత్తం అద్దాలు ధ్వంసం చేసి అతని పైన దారుణంగా హత్యా ప్రయత్నం చేశారు. రాడ్లతో కత్తులతో బెదిరించి ఇక్కడ ఉన్న ఆయన ఆస్తిని కాజేయడానికి రౌడీ ముఖ ప్రయత్నించినప్పుడు తనకు చాలా గాయాలు జరిగాయి. తన పరిస్థితి కూడా విషంగా ఉందని చెప్పేసి ఇక్కడ ఉన్న న్యాయవాదులు తెలియజేస్తారు. అలాగే వారి అబ్బాయి, ఆయన కూడా లాయరే, వారితో అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం.
సార్, నా పేరు ఖాలిద్ అడ్వకేట్. నా నాన్న సీనియర్ న్యాయవాది మొహమ్మద్ ఖాసిం అడ్వకేట్. ఈయన మా నాన్నది ఆఫీస్ ఇది, మా ఆఫీస్ ఓన్ ఆఫీస్ ఇది. మా నైబర్ అర్షద్ ఖాన్ వాళ్ళ కొడుకు ముజఫర్ ఖాన్ నిన్న రాత్రి వచ్చి 8:30 వచ్చి మా నాన్నకు బాగా కొట్టినారు. ఈ ఆఫీస్ షటర్ దాల్ దియా అందరు సే లోపటి నుంచి షటర్ వేసుకొని మా నాన్నకు బాగా కొట్టినారు. కొట్టిన తర్వాత మా నాన్న హెల్ప్ హెల్ప్ అంటే మా పక్కన వాళ్ళు వచ్చి కాపాడినారు. లేకపోతే మా నాన్నకు చంపేస్తారట. నడి రోడ్ మీద మా నాన్నకు తీసుకొని గల్లపట్టి రోడ్ మీద తీసుకొని మా నాన్న మీద చెస్ట్ మీద కోసుకొని మా నాన్నది गला दबा दिया पूरा। दबा दे के మా नाना को मार देने को देखा। इसके ऊपर बहुत एक्शन लेना, लॉ एंड ऑर्डर पूरा फेल हो जा रहा।
కొంచెం ఆగు, ఆడ మాట్లాడేటప్పుడు. ఇది హీరోయిజం అంటే ఇదన్న వీడియో అట్లా రావాలా? నగరంలో రౌడీ ముఖాలు రెచ్చిపోతున్నారు. మొన్న మేయర్ పైన దాడి, ఈ రోజు ఒక న్యాయవాది పైన దాడి. ఇవన్నిటికి కారణం ప్రాపర్టీస్. ప్రాపర్టీస్ కబ్జా చేయాలనే ఉద్దేశంతోనే నగరంలో రౌడీ ముఖాలు రెచ్చిపోతున్నారు. గాయపడిన న్యాయవాది దగ్గర మనం ఉన్నాం. అసలు ఎందుకు ఈ దాడి జరిగిందని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం. దాడి వెనుక కారణం ఏంది? మీ పైన ఎలా దాడి చేశారు వాళ్ళు?
దాడికి అసలు కారణం నా ప్రాపర్టీ, నా మల్గి మొత్తం కబ్జా చేయడానికి వాళ్ళకు ఉద్దేశం ఉన్నది. ఏమో అలా కన్ను పెట్టి చాలా రోజు నుంచి దౌర్జన్యం చేసిండ్రు. నేను నిరాకరిస్తే నచ్చి నాకు ఎట్లా చంపేస్తే ఈ ప్రాపర్టీ వాళ్ళకు ఎట్లా ఫ్రీగా దొరుకుతుంది, నా వెనుక ఎవరు లేరు చేరు అనుకొని మొత్తం ఇట్లా అటాక్ చేసిండ్రు.
చూశారు కదా, వెనుక ఎవరు లేరనే ఉద్దేశంతో ఆయన చంపేసైన ప్రాపర్టీ చూసుకోవాలనే ఆలోచనలో ఈ దాడి జరిగిందని చెప్తున్నారు. మరి వారు ఏదైనా పార్టీకి సంబంధించిన వ్యక్తులా?
వాళ్ళ సంబంధం ఉన్నది పార్టీలతో. అధికారంకి వస్తే ఆ పార్టీలు వెళ్ళిపోయి వీళ్ళు నానా గరీబ్ వాళ్ళని, వాళ్ళ ప్రాపర్టీని కానీ వాళ్ళ దౌర్జన్యం చేస్తూ ఉంటారు. సాధారణ మనుషులకి, ప్రజలకి ఏం చేస్తారో, వాళ్ళు ఎట్లా భయపెడతారో వాళ్ళ దేవుడికే గుర్తు అట్లా.
చూశారుగా మిత్రులారా, ఒక న్యాయవాది పైన ఈ రకంగా దాడి చేసిరంటే సాధారణ వ్యక్తుల పరిస్థితి ఏందని న్యాయవాది గారు ప్రశ్నిస్తున్నారు. అలాగే వారి బంధువులతో అడిగి తెలుసుకుందాం. సార్, ఈ దాడి మీకు తెలుసా? ఇది ఎందుకు జరిగింది అనుకుంటున్నారు?
నా పేరు Sheikh Hussain, MPJ movement for peace and justice నేను జిల్లా అధ్యక్షుడిని. అదేవిధంగా నిన్న ఏదైతే దాడి జరిగిందో ఒక న్యాయవాది హాసిం అనే న్యాయవాది మా సోదరుడు. అయితే ఈ యొక్క నిజామాబాద్ నగరంలో పెద్ద ఎత్తున రౌడిజం పెరిగిపోయింది. దాని వెనకాల భూదందాలు జరుగుతున్నాయి. ఈ రౌడీ మూకలు ఏం చేస్తున్నాయంటే పేదవాళ్ళని భయపెట్టి వాళ్ళ భూములు లాక్కోవడం పెద్ద ఎత్తున జరుగుతున్నది. అయితే ప్రత్యేకించి ఇది లా అండ్ ఆర్డర్కి సంబంధించిన వ్యవస్థ ఈ పద్ధతి. అయితే ఇక్కడ ప్రత్యేకించి నిన్న జరిగిన దాడిని మేము పెద్ద ఎత్తున ఖండిస్తున్నాం. తప్పకుండా <clears throat> వారిపై కఠినమైన సెక్షన్స్ విధిస్తూ వాళ్ళని తొందరగా, ఎందుకంటే జైలు పాలు చేసి ఇక ముందు రాబో రోజు లోపల ఎలాంటి ఈ సంఘటనలు జరగకుండా చూడాల్సిన బాధ్యత అని చెప్పి మీ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
Edisangathi మిత్రులారా, కాసిం గారి పైన దాడి చేసిన వ్యక్తులపైన రౌడీ షీటర్ ఓపెన్ చేసి పీడీ యాక్ట్ పెట్టాలని చెప్పేసి ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు, లాయర్ వ్యవస్థ కోరుకుంటున్నారు.